జై శ్రీరామ్. నేను చూపెట్టే flat video double bedroom flat planning మీరు చూసుకోవచ్చు. ఇదంతా చిన్నది, ఇది ఫ్లాట్ అంత పెద్దది కాదు, దరిద్రంగా ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఇదంతా వెయిటింగ్ హాల్ కిందకి వస్తుంది. ఇది సీలింగ్ చూసుకోవచ్చు, ఏం బాగాలేదు, చాలా చండాలంగా ఉంది. ఇది వచ్చేసరికి హాల్ చూసుకోవచ్చు, ఎంత చీకటి ఉంది. ఇది పిఓపి చూసుకోవచ్చు, చాలా చండాలంగా ఉంది. ఇలాంటి డిజైన్లు మీరు చేయించుకోవద్దండి. అది వచ్చేసి టీవీ స్టాండ్, అది కొంచెం బెటరే, మామూలుగా ఉంది అది. ఇది చూసుకోవచ్చు పిఓపి ఏ విధంగా ఉంది. పిఓపి వేసుకునేటప్పుడు మీరు పుట్టి అయిపోయిన తర్వాతనే ఆ లైట్ అనేది కట్ చేసుకోవాలి, లేదంటే ఫినిషింగ్ రాదు, బాగుండదు. లైట్లు అనేది తర్వాత కట్ చేసుకోవాలి, లపమైన తర్వాత గ్లిప్ బాగుంటుంది. ఇటు వచ్చేసరికి ఇంకో బెడ్రూమ్, ఇది చూసుకోవచ్చు. అది వెనకపోతే బాల్కనీ, ఇక్కడ ఒక కిటికీ వచ్చింది. పిఓపి డిజైన్ చూసుకోవచ్చు, ఇది చాలా చండాలంగా ఉంది. మీకు ఇటు వచ్చేసరికి ఉండేది. ఇటు వచ్చేసరికి దీనికి బాత్రూమ్ బయట ఇటు వస్తుంది. ఫినిషింగ్ చూసుకోవచ్చు, చాలా చండాలంగా చేసారు మేస్త్రీలు. పక్క చూసుకోవచ్చు మీరు, ఈ విధంగా సెల్ఫ్లు ఉన్నాయి. చాలా చిన్నది ఇది. 80 గజాలలో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. ఇటు పక్క చూసుకోవచ్చు, గాలి గీలి ఏం రాదు, స్ట్రేట్ వచ్చేది. దీనికి ఎంట్రీ మెయిన్ గేట్ అదే. మరి ఇటు పక్క చూసుకోవచ్చు, ఏ మాత్రం వెలుతురు లేదు. ఇటు పక్క వచ్చేసరి దీనికి బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. అటు పక్క నుంచి ఒక లైట్గా వెంటిలేషన్ అందుతుంది, అంత ఫుల్ వెంటిలేషన్ అయితే లేదు. మీరు చూసుకోవచ్చు ఈ పిఓపి డిజైన్ ఎట్లా ఉంది, చాలా చండాలంగా ఉంది. మీరు కానీ ఇట్లాంటివి పెట్టించుకోవద్దు. ఇది వచ్చేసరి చూసుకోవచ్చు, ఇంత కూడా వెంటిలేషన్ ఏం లేదు, చాలా చీకటిగా ఉంటుంది. ఇది ఫోన్లో మటుకు కొంచెం లైటింగ్ అలా కనిపిస్తుంది. సెల్ఫ్లు అయితే ఒప్పుకోవచ్చు, చాలా సూపర్గా ఉన్నాయి ఫినిషింగ్ చేసిన వాళ్ళు ఎవరు కానీ. చూసుకోవచ్చు పిఓపి ఇక్కడ నుంచి ఎట్లుంది అనేది. బాగాలేదు, ఇది చేయించుకోవద్దు మీరు. పక్క వస్తే దీనికి ఇది బాత్రూమ్, దీనికి లో రూఫ్ గీ రూఫ్ ఏం లేదు, సామాన్లు పెట్టడానికి స్టోరేజ్ లేదు. చూసుకోవచ్చు, 5 వరకు ఇది బాత్రూమే ఉంటుంది. పక్క చూసుకోవచ్చు, సింహ చీకటి ఇది. మరి కిచెన్ చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. ఇది మాకు ఇంకా ఆర్డర్ రాలేదు లపం పెట్టడానికి. నువ్వు చూసుకోవచ్చు, చాలా చీకటి ఉంటుంది ఇలా, ఒక్కటే వెంటిలేషన్ ఉంది అంతే దీనికి. ఇటు చూసుకోవచ్చు, ఫినిషింగ్ అనేది చాలా దరిద్రంగా చేసి ఉన్నారు. దీనికి పూజ రూమ్ ఇది, ఇళ్ళనే ఇరికిచ్చి కట్టేసారు దీనికి.
ఇంత ఫుల్ టైట్గా ఉంటుంది ప్లాట్ అనేది. మీరు చూసుకోవచ్చు. కిచెన్ బండ ఇది చాలా చీకటిగా ఉంది మొత్తం కూడా. ఇట్లా ఇరికి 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 ఉంటుంది ఇలా. రెండు సెల్ఫ్లు అనేది ఫినిషింగ్ బాగున్నాయి. ఇటు నుంచి చిన్న వెంటిలేషన్ ఒకటి, అది ఎగ్జిస్ట్ ఫ్యాన్. ఇది వచ్చేసరికి చిన్న సామాన్లు అయినా పెట్టుకోవచ్చు పైన. ఇది ఈ విధంగా ఉంది, నాకు నచ్చలేదు. మీరు ఇటు నుంచి చూస్తే ఇట్లుంటుంది ఈ ఫ్లాటు. నాకైతే ఏం నచ్చలేదు. ఇది చిన్న ఇరుకు, 80 గజాలలో కదా, చాలా ఇరుకు. ఇది ఏదో ఇప్పుడు కట్టుకుంటా అంటే కట్టించుకోవచ్చు మీరు కూడా ఇలాంటివి. ఇది మెయిన్ ఎంట్రీ, ఇది ఒక బెడ్రూము, ఇది హాలు, అది కిచెను, ఇది బెడ్రూమ్. జై శ్రీరామ్. మా వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ కూడా వేసుకోండి.